నమస్తే అండి. ఇప్పుడు మనం కాశీ Rameswara majili కథలలో 15వ మజిలీ బ్రహ్మదత్తుని కథను చెప్పుకుందాం. యోగానంద గుణాకరులు అలా నడుచుకుంటూ వారణాసికి దగ్గరలో ఉన్న ఒక గ్రామం చేరుకున్నారు. ఆ గ్రామంలో ఒక ధర్మసత్రం ఉంది. ఆ సత్రం అధికారి ఆ దారిన పోతున్న బాటసారులను ప్రేమతో భక్తితో పిలిచి సత్రంలో చక్కని భోజనం పెట్టించి పంపుతున్నాడు. ఆ సత్రం అధికారి విన్నపాన్ని కాదనలేక అందరితో పాటు గురు శిష్యులిద్దరూ కూడా ఆ సత్రం చేరారు. అక్కడ యాత్రికుల కోసం చేసిన ఏర్పాట్లు చూసి ఆశ్చర్యపోయారు. అందరితో పాటు వారిద్దరూ కూడా భోజనం చేసి ఆ సత్రం అరుగుల మీద విశ్రాంతిగా కూర్చున్నారు. గుణాకరుడు యోగానందునితో, గురువర్య, నిజంగా ఈ సత్రం అధికారి చాలా గొప్పవాడు. ప్రతిరోజు ఇంతమంది యాత్రికులకు ఇంత చక్కని భోజనం ఏర్పాటు చేయటం చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఇతడు చాలా పుణ్యాత్ముడు అన్నాడు. యోగానందుడు అతనితో, నాయనా, నీవు చెప్పినది సత్యం. అయితే ఇంత అద్భుతంగా ఈ సత్రంలో అన్నదానం జరుగుటకు ఒక కారణం ఉన్నది. ఆ విషయాన్ని చెబుతాను విను అని సత్రం పూర్వ వృత్తాంతం గురించి ఇలా చెప్పసాగాడు. పూర్వం ఈ గ్రామంలో బ్రహ్మదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు 4 వేదాలు, 64 కళలు, అన్ని శాస్త్రాలు చదివిన పండితుడు. అనేక రాజుల ఆస్థానాలలో తన ప్రతిభను చూపి ఎన్నో సత్కారాలు పొందాడు. ఎంతో ధనం, బంగారం, రత్నాలను బహుమతులుగా పొందాడు. విలువైన భూములను కూడా సంపాదించాడు. కాలక్రమేణా అతనిలో ధనాశ పెరిగిపోయింది. ధనాన్ని ఎక్కువ వడ్డీలకు అప్పుగా ఇచ్చి తన సంపదను ఎన్నో రెట్లు పెంచుకున్నాడు. ఇంత గొప్ప చదువులు చదివి పండిత సన్మానాలు పొంది సంపన్నుడైన బ్రహ్మదత్తుడు పరమలోభిగా తయారయ్యాడు. ప్రతిరోజు దేవుని పూజించి యాగాలు చేసేవాడు. కానీ భిక్షగానికి ఒక్క పైసా కూడా ఇవ్వటానికి ఇష్టపడేవాడు కాదు. ఆకలితో అల్లాడుతూ అన్నం పెట్టమని వచ్చిన వారిని నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టేవాడు. ధర్మశాస్త్రాలు చదివాడు కానీ ఏమాత్రం ధర్మం లేనివాడు బ్రహ్మదత్తుడు. బ్రహ్మదత్తుని కుమారుడు శివదత్తుడు. అతడు చక్కగా చదువుకొని గొప్ప విద్యావంతుడు అయ్యాడు. యుక్త వయసు వచ్చిన శివదత్తునికి వివాహం జరిగింది. అతనికి వివాహం జరిగిన కొద్ది రోజులకు బ్రహ్మదత్తుడు అనారోగ్యంతో చనిపోయాడు. యమభటులు వచ్చి బ్రహ్మదత్తుని యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్లారు. యమధర్మరాజు బ్రహ్మదత్తుని గురించి పూర్తిగా తెలుసుకుని అతనికి సకల భోగాలు జరిగేటట్లు చూడమని తన భటులను ఆదేశించాడు. అయితే అతనికి అన్నపానీయాలు మాత్రం ఇవ్వవద్దని చెప్పాడు.
బ్రహ్మదత్తుడు అన్ని సుఖాలు అనుభవించాడు. కానీ ఆహారం నీరు లేక అలసిపోయాడు. ఆకలి దప్పులు ఎక్కువై ఆకలి బాధతో కృంగి కృశించిపోయాడు. ఆహారం లేకుండా ఎన్ని సుఖాలున్నా అవి వ్యర్థమని తెలుసుకున్నాడు. బ్రహ్మదత్తుడు యముని వద్దకు వెళ్ళి, దేవా, నాకు సకల సుఖాలు అనుగ్రహించారు. కానీ అన్నపానీయాలను ఎందుకు దూరం చేశారు? అవి లేకుండా ఈ సుఖాలు ఎందుకు స్వామి అని అడిగాడు. యముడు అతనితో, బ్రహ్మదత్త, నీవు సకల శాస్త్రాలు చదివినవాడవు. నీకు తెలియని ధర్మం ఏమున్నది? నీవు ప్రతిరోజు దైవకార్యాలు చేస్తూ యజ్ఞయాగాదులను నిర్వహించావు. కావున నీకు అన్ని భోగాలను ప్రసాదించాను. కానీ నీవు ధర్మశూన్యుడివై మానవత్వాన్ని మరచి తోటి మనిషి ఆకలితో బాధపడుతూ నిన్ను అర్థించినా నీవు అతనికి పిడికెడు అన్నం కూడా పెట్టలేదు. అందుకనే నీకు అన్నం లేకుండా శిక్ష వేశాను. నీ కర్మఫలం నీవు అనుభవించవలసిందే అన్నాడు యముడు. బ్రహ్మదత్తుడు దుఃఖిస్తూ, దేవా, నాకు బుద్ధి లేక అలా ప్రవర్తించాను. ఇలా ఎన్నాళ్ళు ఈ ఆకలి బాధను భరించేది? దీనికి ఏదైనా పరిహార మార్గం తెలుపండి అని ప్రార్థించాడు. దానికి యముడు, బ్రహ్మదత్త, నీ ఆకలి తీరాలంటే ఒక మార్గం ఉన్నది. నీ కుమారుడు పేదవారికి బాటసారులకు అన్నపానీయాలు అందించి వారిని సంతోషపెడుతుంటే నీ పాపం క్రమంగా తొలగిపోతుంది, నీ ఆకలి బాధ తీరుతుంది అని చెప్పాడు. అది విన్న బ్రహ్మదత్తుడు, నా కుమారుని చేత దారిలో ధర్మసత్రాలు కట్టించి అతిథి అభ్యాగతులకు బాటసారులకు ప్రతిరోజు ఆహారం అందించే ఏర్పాటు చేయించాలి. కాని ఈ విషయాన్ని నా కుమారునికి ఎలా తెలపాలి? నేను చెప్పలేను కదా అని బాధపడ్డాడు. నారదుడు బ్రహ్మదత్తుని బాధను గ్రహించి అతనికి సాయం చేయాలనుకున్నాడు. నారదముని భూలోకంలోని శివదత్తుని ఇంటికి వెళ్ళాడు. శివదత్తుడు నారద మహర్షికి అతిథి సత్కారాలు చేసి ఆయనతో, స్వామి, మీరు త్రిలోక సంచారులు కదా, నా తండ్రి పరిస్థితి ఏమిటో మీకేమైనా తెలుసా అని అడిగాడు. నారదుడు శివదత్తునితో బ్రహ్మదత్తుని గురించి తెలిపి, నాయనా, నీ తండ్రి బాధను తీర్చే మార్గం నీ చేతులలోనే ఉన్నది. నీవు అన్నదానం చేస్తుంటే నీ తండ్రికి అన్నం లభిస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పితృభక్తి గల శివదత్తుడు తన తండ్రి పడుతున్న బాధను తెలుసుకుని బాధపడ్డాడు. అతడు ఈ సత్రమును కట్టించి ప్రతిరోజూ అనేక మందికి ఆహారం అందించే ఏర్పాట్లు చేస్తున్నాడు. శివదత్తుడు ఉన్నంతకాలం అతడే ఈ సత్రంలో బాటసారులకు అన్నదాన కార్యక్రమాలను చూసేవాడు. అతని అనంతరం అతని వంశస్థులు ఈ సత్రంలో నిత్యాన్నదాన కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. ఈ విధంగా శివదత్తుడు ఈ సత్రంలో చక్కని భోజన ఏర్పాట్లు కావించి అతిథి అభ్యాగతుల ఆకలిని తీరుస్తూ తన తండ్రి కష్టాలను తీర్చాడు అని యోగానందుడు సత్రం చరిత్రను తెలిపాడు.
తరువాత ఇద్దరూ తమ ప్రయాణం కొనసాగించి సూర్యాస్తమయ సమయానికి కాశీపట్టణం చేరుకున్నారు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.